ఈ రోజు మహాత్మ జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిది జయంతి ఉత్సవాల సందర్భంగా కలెక్టర్ ఆఫీస్ నుండి జ్యోతిరావు పూలే జయంతి అంగరంగ వైభవంగా తిరుపతి జాయింట్ కలెక్టర్ శుభం బంసాల చేతుల మీదుగా జరిపించారు ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్ యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ యాదవ్ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం ముఖ్య అతిథిగా కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు డైరెక్టర్లు మరియు కలెక్టరేట్ ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు మనం ఎస్సీల గురించే చదువుకున్నాం బీసీల మీద కూడా అంతే విద్యుత్తుగా ఉండే సమాజ భావం కూడా అగ్రవాల మనం దాడి ఆ మనల్ని వెనక్కి పడినట్టు విలువేసినట్టు చూడడం కూడా ఆరు జరిగాయి దాంట్లో భాగంగానే నలభై ఎనిమిదిలో తన స్నేహితులైన ఒక బ్రాహ్మణుడు కులానికి బ్రాహ్మణుడి పెళ్లికి కనిపిస్తే ఆ పెళ్లిలో జరిగిన అవమానమే జ్యోతిరావు పూలేని ఇన్స్పైర్ చేసి బీసీలందరినీ ఎందుకు చిన్న చూపు చూస్తున్నారంటే అదేవిధంగా మాజీ మంత్రివర్యు గారు డైరెక్టర్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని గతంలో చూస్తే ఎన్ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది తిరుపతి వర్గాలకి పరిహేన వర్గాలకి రాజకీయంగా కానీ నామినేటెడ్ పోస్టుల్లో కానీ లేదా ఉద్యోగ నియామకాల్లో కానీ అనేక మంది కూడా రాష్ట్రాల్లో అనేక పదవుల నుంచి గౌరవించిన చరిత్ర అదేవిధంగా నేటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరూ చూస్తే ఏదైతే పరిగణ వర్గాల కోసం కుల వివక్ష పైన పోరాటం సాగించిన మహనీయులు ఆ రోజు మన బిడ్డలందరూ కూడా ముఖ్యంగా మహిళలందరూ కూడా చదువుకోవాలని చేయడంతో ఆ రోజు తన భార్యని సాహిత్యని ఒక టీచర్గా పరిచయం చేసి పేద పరుగు బలగిన వర్గాల బిడ్డలందరూ కూడా ఆనాడు చదువుకోవాలని నేను పునాదిలో వచ్చిన కుటుంబం ఆ రోజు మహాత్మా జ్యోతి రావు మహాత్మా గాంధీ గురించి మనం స్వతంత్రం చెప్పుకుంటాం

कल्शिक मोदी की पार्टी का पार्टी चल रहा है पार्टी चल रहा है अधिकार में था इतिबाब खुले राज्यों संदेशों को समाचरिता उपसंबंध राजनीति की चीज है अंत में वह दर्शी उनका नियंत्रण भी समानता उनका नियंत्रण उस चाले को अभी चीज है इतनी मना बोल सक मना अंदर दोस्त चालू चीज बिना बोला दोष ह� किडी मल्ली अंग्रेजी चिकना अंग्रेजी मार्टा अंग्रेजी पल्ला समानता अंग्रेजी तो इससे कुछ नहीं हो रहा है अभी हम प्रॉब्लम के अंदर बीसी पेंटरी डिपार्टमेंट बीसी ऑपरेशन का जो अंग्रेजी डिपार्टमेंट का हम कुर्ती मल्ली मल्ली कुर्ती पेंटरी नाम भी योर थोड़ा आगे बदला तब जीता पता नहीं कौन बोल सिंह बालादेव जरूरी है। इतना बंदा मलिक उसको साइंटिस्ट लोग बोले थे। आयुष्मान ट्रेनर, आयुष्मान मत्तम, मर्यादा पिट पानी, ये बहुत बातें बता रहे हैं। मत्सव समस्त्राज करती हो जो बुर्ज पिट मारे। सोसाइटी का इक्वालिटी उनका अधिनियम ऊपर मुक्तिमान। मतलब कि आपका ऐसा मेंशन ना देते हो। हाँ, हाँ, पंजाब का हम सारे, इधर आप बोलोगे कि पंजाब के स्टूडेंट्स बातें सुनते हैं।